హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు కదా. ఈరోజు మా ఊరి గ్రామదేవత ఆసిరిపోలం తల్లికి కోడి ఏటను కోసాము, నాటుకోడిని కోసామండి. అదేంటంటే ఇవాళ నాటుకోడి కట్టెల పొయ్యిపై వండుదాం అనుకుంటున్నాం. ఎలా వండామో మీరు కూడా చూసేయండి. ముందుగా చికెను ఒక బేక్షన్లో తీసుకొని అందులో సరిపడినంత పసుపు, సరిపడినంత కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, లేదంటే తగినంత వేసుకుంటే సరిపోద్ది. అలాగే గల్లుప్పు వేసుకోవాలి. నాటుకోడికి గల్లుప్పు అయితేనే బాగుంటుందండి. అందులో సరిపడినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ మసాలాలన్నీ వేసాక మాంసం బాగా కలపాలండి. బాగా 2-3 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. బాగా కలిపాక అందులో మాంసం మా వాళ్ళు ఏం చేస్తారంటే 4-5 పీసులు తింటారండి. నాటుకోడి కదా, పచ్చి మాంసం తింటే నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా 5 నిమిషాలు పక్కకు పెట్టాక అందులో 2 వెల్లుల్లిపాయలు వేయాలండి. మాకైతే వెల్లుల్లి వేస్తే చాలా ఇష్టం, వద్దనుకుంటే వేయొద్దండి. మాంసాన్ని కట్టెల పొయ్యిపై పెట్టుకోండి. పెట్టుకున్నాక బాగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాలు బాగా మగ్గాక కలపాలి. మళ్ళీ మూత తీసి కలపాలండి. కలిపాక మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల మళ్ళీ ఉంచి మళ్ళీ కలపాలి. బాగా మాంసం మగ్గాక అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. పచ్చివాసన పోయే వరకు కలిపి దాన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు మగ్గనివ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఏంటంటే అందులో వాటర్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, నాటుకోడి కదా, ఎక్కువగా ఉడకాలి, గట్టిగా ఉంటుంది. అందువల్లే కొద్దిగా ఎక్కువగా వాటర్ వేసుకొని అలాగా ఉడకనివ్వండి. అలా ఉడకనించాక అలా కూర కలుపుతూనే ఉండాలండి. 3-4 టైమ్స్ కలుపుతూ అలాగా ఉడకనివ్వాలి. కూర దగ్గర అయ్యే వరకు కూడా అలా ఉడికిస్తూ ఉండాలి. భలే స్మెల్ వస్తుందండి నాటుకోడి అయితే, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇంకా చివరిగా కొంచెం చికెన్ మసాలా వేసుకొని దింపేస్తే సరిపోతుందండి.
మళ్ళీ ఏంటంటే మేము కట్టెల పొయ్యి పైనే ఇడ్లీ కూడా చేసుకున్నామండి. ఇడ్లీతో నాటుకోడి కూర అయితే భలేగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా కట్టెల పొయ్యి పైన నాటుకోడి వండడం. మేమైతే సింపుల్గానే వండామండి, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మా ఇంట్లో వాళ్ళందరం కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఇడ్లీతో కాంబినేషన్ అంటే నాటుకోడేనండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మేము కూడా ఎక్కువగా ఈ రెండు కాంబినేషన్లో ఎక్కువ వండుతుంటాం ఇంటి దగ్గర అయితే. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.